ఆర్ఎస్ బ్రదర్స్ లో ఆషాఢం కేజీ సేల్ మళ్ళీ మొదలైంది. మరెన్నో క్రేజీ ఆఫర్స్ లకై చేయండి ఆర్ఎస్ బ్రదర్స్.
నమస్తే, welcome to iDream talking point with Kavitha. నిన్న మధ్యాహ్నం బంగ్లాదేశ్ ఎయిర్ ఫోర్స్కి చెందినటువంటి ఫైటర్ జెట్ కూలిపోయినటువంటి సంఘటనలో సంచలన విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. చైనా మేడ్ ఫైటర్ జెట్ అది కాలం చెల్లింది. వెరీ ఓల్డ్ ఫైటర్ జెట్ని వాడడం వల్లే ఇలాంటి ప్రమాదం సంభవించినట్టుగా డిఫెన్స్ వర్గాలు, అక్కడున్నటువంటి మీడియా కూడా గట్టిగా చెప్తున్నాయి. దీనికి ప్రధాన కారణం సోవియట్ యూనియన్ టైంలో మిగ్ తయారు చేసిన దానికి ఒక రెప్లికా లాగా దాన్ని మోడల్ తీసుకొని చైనా దీన్ని తయారు చేసింది. ఈ తయారీ కూడా రెండు వేల పదమూడులోనే ఆగిపోయినప్పటికీ బంగ్లాదేశ్ ఇప్పటికీ కూడా వాటి మీదే డిపెండ్ అవ్వాల్సినటువంటి పరిస్థితి. దానికి ప్రధానమైనటువంటి కారణం అఫోర్డబుల్గా ఉంటుంది, ఫ్లెక్సిబుల్గా కూడా ఉంటుంది అనేది. సో దీన్ని కేవలం ఈ నిన్న కూలిపోయినటువంటి ఈ విమానం ఎఫ్ సెవెన్ బీజీఐకి సంబంధించి ఈ ఫైటర్ జెట్ ట్రైనింగ్ కోసం వాడుతూ ఉంటారు. దీంతో పాటుగా లైట్ వెయిట్ కంబాట్ ఫైటర్ జెట్గా కూడా వాడుతూ ఉంటారు. నిన్న ఒంటి గంట ఆరు నిమిషాలకి బంగ్లాదేశ్ రాజధాని ఢాకాకి ఉత్తర ప్రాంతంలో ఉన్నటువంటి mile stone school and college మీద ఇది కుప్పకూలింది. పైలట్ దాన్ని ఎజెక్ట్ చేయాలని చూసినప్పటికీ కూడా పాసిబిలిటీ లేకపోవడం, ఆ తర్వాత జనాభా రద్దీ ఉన్నటువంటి ప్రాంతం కాకుండా కొంచెం దూరం తీసుకెళ్దాము అని చేసినటువంటి ప్రయత్నాలు కూడా ఫలించకపోవడంతో గాయాల పాలైనటువంటి పైలట్ని తీసుకెళ్లే ప్రయత్నం చేసినప్పటికీ అంబులెన్స్లో హాస్పిటల్కి తీసుకెళ్లినా తను మరణించారు. తనతో పాటుగా ఇరవై ఐదు మంది స్కూల్ స్టూడెంట్స్ మరణించారు. నిన్న ఒంటి గంట ఆరు నిమిషాలకి ఈ ప్రమాదం సంభవించినప్పుడు అటు స్కూల్ స్టూడెంట్స్, ఇటు కాలేజ్ స్టూడెంట్స్ ఆ మైల్ స్టోన్ ఇన్స్టిట్యూషన్లో ఉన్నారు. వారి మీద కుప్పకూలింది ఈ ఫైటర్ జెట్. దాంట్లో ఇరవై ఐదు మంది చనిపోయారు. ఆకాశాన్ని అంటేలా మంటలు, అలాగే తీవ్రమైనటువంటి పొగ వ్యాపించింది. ఒక రకంగా అహ్మదాబాద్ ఫ్లైట్ క్రాష్కి సంబంధించినటువంటి ఆ ఘటనలు మరొకసారి గుర్తు చేసుకున్నట్టుగా ఈ పరిస్థితులు అనేవి కనిపించాయి. అది కూడా మిట్ట మధ్యాహ్నమే జనసాంద్రత ఉన్నటువంటి ప్రాంతము అహ్మదాబాద్ ప్లేన్ అయితే అక్కడ ఉన్నటువంటి మెస్ మీద కూలితే ఇది అక్కడ స్కూల్ ప్రెమిసెస్లో కూడా మనకి కనిపిస్తోంది ఎంతమంది స్టూడెంట్స్ ఉన్నారు. అక్కడ ఫుల్ అటెండెన్స్ ఉన్నటువంటి ఆ స్కూల్లో, కాలేజ్ ప్రెమిసెస్లో ఇది కూలిపోవడం వల్ల ఇరవై ఐదు మంది చనిపోయారు. యాక్చువల్గా చైనాకు చెందినటువంటి ఈ విమాన fighter jet F seven B G I fighter jet అనేది బంగ్లాదేశ్ ఎయిర్ ఫోర్స్ యూస్ చేస్తోంది. దాదాపుగా నిన్న కుప్పకూలిపోయినటువంటి ఈ ఫైటర్ జెట్తో పాటుగా నలభై ఫైటర్ జెట్ల మీద బంగ్లాదేశ్ అనేది డిపెండ్ అయ్యింది. అఫోర్డబుల్గా ఉంటుంది, కొంచెం తక్కువ రేటుకే దొరుకుతుంది కాబట్టి వీటిని కొనుక్కోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది అని అక్కడ మీడియా ఇప్పుడు దాన్ని బలంగా చెప్తోంది. డిఫెన్స్ సిస్టమ్ కూడా, యాక్చువల్గా డిఫెన్స్ ఎక్స్పర్ట్ కూడా ఈ చైనా మేడ్ దాని మీదే ఇప్పుడు ఎక్కువగా బ్లేమ్ అనేది చేయడం జరుగుతోంది. గత రెండు దశాబ్దాల్లో పదకొండు ఇలాంటి ఫైటర్ జెట్ క్రాష్లు అవుతే అందులో ఏడు ఈ చైనా మేడ్ ఫైటర్ జెట్ వల్లే అయ్యాయి అనేది డిఫెన్స్ ఎక్స్పర్ట్స్ చెప్తున్నటువంటి వార్త. నిన్న దీన్ని ఈ ఫైటర్ జెట్ని రన్ చేసినటువంటి పైలట్ వెరీ ఫస్ట్ సోలో ఫ్లైట్ను తీసుకొని వచ్చాడు. అంటే తను ట్రైనింగ్ అవుతూ ఉన్నాడు, వెరీ ఫస్ట్ టైం తను సోలోగా ఈ ఫైటర్ జెట్ను తీసుకొచ్చారు. ఫ్లైట్ లెఫ్టినెంట్ తౌకీర్ ఇస్లాం సాగర్ తీవ్రమైనటువంటి గాయాల బారిన పడి బయటపడ్డప్పటికీ కూడా హాస్పిటల్కి తీసుకెళ్లే లోపే ఆ గాయాల బారినే తను మరణించేటువంటి పరిస్థితి ఏర్పడింది. ఇలాంటి పరిస్థితుల్లో యాక్చువల్గా చైనా మేడ్ ఫైటర్ జెట్ల మీద రిలై అవ్వాల్సినటువంటి అవసరం లేదు, మనం దాన్ని ఆ బర్డన్ని తగ్గించుకోవాలి అనే మాట ముందు నుంచి చెప్తున్నప్పటికీ అక్కడ ప్రస్తుతం ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా బంగ్లాదేశ్ దీని మీదే డిపెండ్ అవ్వక తప్పని పరిస్థితి. యాక్చువల్గా ఇది కేవలం బంగ్లాదేశ్లోనే కాదు, గతంలో మయన్మార్లో మయన్మార్తో పాటుగా చైనాలో కూడా ఈ ఫైటర్ జెట్ ఇలాంటి మాల్ ఫంక్షన్కే గురైంది. అందులో ఉన్నటువంటి టెక్నికల్ ఎఫెక్ట్స్ అనేవి ఉన్నాయా, అది తీవ్రమైనటువంటి ప్రమాదాన్ని చూపిస్తున్నాయి. నిన్న జరిగినటువంటి ఈ ఫైటర్ జెట్ క్రాష్ బంగ్లాదేశ్ చరిత్రలోనే అతి పెద్దదిగా భావిస్తున్నారు. వెరీ రీసెంట్ టైంలో జరిగినటువంటి అతిపెద్ద ప్రమాదంగా దీన్ని అభివర్ణిస్తున్నారు. యాక్చువల్గా ఇలాంటి ఫైటర్ జెట్లని కొనకూడదు అనేటువంటి ఒక అభిప్రాయానికి వచ్చినప్పటికీ కూడా అనివార్యమైనటువంటి పరిస్థితుల్లో కొనాల్సినటువంటి కొనక తప్పని పరిస్థితి. గతంలో కూడా People's Liberation Army Air Force కూడా దీన్ని వాడింది. దీంతో పాటుగా మయన్మార్ కూడా తన తన ఎయిర్ ఫోర్స్ తన డిఫెన్స్ సిస్టంలో కూడా దీన్ని ఏర్పాటు చేసుకుంది. ప్రతిసారి ఇదే ప్రాబ్లం వస్తుంది. చెంగ్డు జే సెవెన్ ఎఫ్ సెవెన్కి చెందినటువంటి మోడల్ ఇది. చెంగ్డు అనేది చైనా మేడ్ ఫైటర్ జెట్, దాంట్లో ఈ ప్రమాదాలు ఉన్నాయి అనేది చెంగ్డు జే సెవెన్ are F సెవెన్గా పిలుస్తుంటారు. ఈ గ్రిమ్ హిస్టరీ ఉంది, దానికి ఒక బ్యాడ్ బ్యాక్గ్రౌండ్ అనేది ఉంది, మాల్ ఫంక్షన్స్ అనేవి ఉంటాయి, ఇంజన్ ఫెయిల్యూర్స్ ఉన్నాయి, at the same time fatal crashes అంటే మరణాలకు సంభవించేలా క్రాషెస్ అనేవి కూడా ఉన్నటువంటి హిస్టరీ ఉంది. ఇది విభిన్నమైనటువంటి వివిధ దేశాల్లో ఎయిర్ ఫోర్స్ దీని మీద డిపెండ్ అవ్వక తప్పని పరిస్థితి ఉంది. ఇక్కడ రెండు వేల ఇరవై ఐదులో Myanmar air force J seven అది ఒక టౌన్షిప్ మీద పడిపోయింది. అక్కడ కూడా టెక్నికల్ ఎర్రర్ వల్లే జరిగింది అనేటువంటి రిపోర్ట్స్ని బంగ్లాదేశ్ మీడియా ఇప్పుడు ప్రధానంగా ప్రచురిస్తోంది. ట్వంటీ ట్వంటీ టూలో జే సెవెన్ చైనాలో కూడా అక్కడ కూడా హుబై ప్రావిన్స్లో కూడా కుప్పకూలింది. అయితే అక్కడ పైలట్ దాన్ని ఎజెక్ట్ చేయడంతో కొంచెం సేఫ్గా బయటపడ్డప్పటికీ పెద్ద ఎత్తున అయితే దీనికి ప్రమాదానికి కారణమవుతోంది. యాక్చువల్గా నిన్న జరిగినటువంటి ఇన్సిడెంట్ చూస్తే ఈ ఫైటర్ జెట్ ఎంతలా కాలిపోయింది అనేది అర్థమవుతోంది. సో అక్కడ రెండు ముక్కలుగా విడిపోవడమే కాదు, భారీ స్థాయిలో మంటలు కూడా ఎగిసిపడడంతో అక్కడ స్టూడెంట్స్ ఇరవై ఐదు మంది మరణానికి కారణమైంది. నూట డెబ్బై మంది స్టూడెంట్స్ ఇప్పటికీ హాస్పిటల్ల పాలై ఉన్నారు. అందులో తీవ్రమైనటువంటి గాయాలు అవడంతో పాటుగా ఎమర్జెన్సీ అత్యవసర పరిస్థితుల్లో ఐసీయూలో ఉన్నటువంటి స్టూడెంట్స్ కూడా ఉన్నారు, సీరియస్ కండిషన్లో ఉన్నారు. ఎంతమందికి ఇప్పుడు మేము బతికించుకోగలము అనేటువంటి పరిస్థితుల్లో ఉంది అని బంగ్లాదేశ్ మీడియా అయితే చెప్తోంది. యాక్చువల్గా బంగ్లాదేశ్ ఈ హిస్టరీకి సంబంధించి చూసినప్పటికి కూడా గత పంతొమ్మిది వందల తొంభై రెండు నుంచి ఇలాంటి ఇరవై ఏడు క్రాషులు అయ్యాయి. ఇక రెండు దశాబ్దాల్లో పదకొండు క్రాషుల్లో ప్రధానంగా చైనా మేడ్ ఈ దీనివల్లే ప్రమాదం జరిగితే ఇలాంటి ఫైటర్ జెట్ల వల్లే జరిగింది. సో వీటిని రష్యన్ మేడ్ త్రీ యాక్సిడెంట్స్ అయ్యాయి, చెకోస్లోవాకియా మేడ్ ఒక ఫైటర్ జెట్తో యాక్సిడెంట్ అయింది. వీటిని ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా వదిలించుకునే ప్రయత్నం చేయాలి అని చూసినప్పటికీ కూడా ఆర్థిక భారం, అక్కడ ఉన్నటువంటి సమస్యల వల్ల బంగ్లాదేశ్ వీటి మీదే డిపెండ్ అవ్వాల్సినటువంటి పరిస్థితి. ఇప్పుడు చైనా కూడా చుట్టుపక్కల ఉన్నటువంటి దేశాలకి తన ప్రోడక్ట్స్ అమ్ముకోవడానికి, డిఫెన్స్ సిస్టమ్ని, మెకానిజంని, ఫైటర్ జెట్లని అమ్ముకోవడానికి అమెరికా, రష్యా, ఫ్రాన్సులతో పోటీ పడుతోంది. అందులో తక్కువ ధరకే అమ్మడం. మనం పాకిస్తాన్తో జరిగినటువంటి ఆపరేషన్ సింధూర్లో కూడా చైనా తన ఫైటర్ జెట్లతో పాటుగా మిసైల్స్ని, తన డిఫెన్స్ మెకానిజంని పాకిస్తాన్కి అందజేసింది. దాంట్లో భారతదేశం చాలా వరకు కూల్ చేసింది. అందులో ఇలాంటి ఫైటర్ జెట్సే ఉన్నాయి. సో ఇప్పుడే చుట్టుపక్కల ఉన్నటువంటి నైబరింగ్ స్టేట్స్ అనేవి తమ డిఫెన్స్ సిస్టమ్ని డెవలప్ చేసుకోవడానికి ప్రధానమైనటువంటి పోటీ అనేది పెద్ద దేశాల నుంచి వస్తుంది. అందులోనూ అమెరికా, ఫ్రాన్స్, రష్యా వీటి నుంచి తట్టుకుంటూ తక్కువ ధరకే అందిస్తున్నటువంటి ఇలాంటి ఫైటర్ జెట్ల వల్ల ప్రాణాపాయం కూడా ఉంది, తీవ్రమైనటువంటి నష్టం జరుగుతోంది. కాబట్టి మరొకసారి ఆలోచించుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది అని పాకిస్తాన్ డిఫెన్స్ సిస్టమ్ అక్కడ మీడియా కూడా చెప్తోంది. ఇప్పటికైతే ఇరవై ఐదు మరణాలు సంభవించాయి. దానికి ప్రధానమైనటువంటి కారణం చైనాకి చెందినటువంటి ఫైటర్ జెట్ల వల్ల ఒక ఫెయిల్యూర్, ఒక విషాదకరమైనటువంటి బ్యాక్గ్రౌండ్ ఉండడమే అనేది ఒక భావన. యాక్చువల్గా చైనా మేడ్ అంటేనే కొంచెం చీప్ ప్రోడక్ట్ అని ఉంటుంది, క్వాలిటీ తక్కువ అనే భావన ఉంటుంది. అది కూడా డిఫెన్స్ సిస్టమ్ ఒక కాంప్రమైజ్ అవ్వకూడనటువంటి పరిస్థితుల్లో వాటిని యూస్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఏముంది అనేటువంటి భావన ఇప్పుడు ప్రతిపక్షాల నుంచి కూడా వస్తుంది. యాక్చువల్గా మీరేమనుకుంటున్నారు, చైనా ఇంత పెద్ద మార్కెట్లో డిఫెన్స్లో ఉన్నటువంటి ఇంత కాంపిటీషన్ని తక్కువ తట్టుకొని తక్కువ ధరకే అందివ్వడం, అది ప్రాణాలను తీసుకోవడం, నైబరింగ్ స్టేట్స్, నైబరింగ్ కంట్రీస్ ఏవైతే ఉన్నాయో వాటిని మీద డిపెండ్ అయినప్పటికీ కూడా నష్టపోవడం, వీటన్నిటి గురించి ఏమనుకుంటున్నారో కామెంట్స్ రూపంలో తెలియచేయండి. నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.